ఎస్సీ వర్గీకరణకు అనుకూలంగా సుప్రీంకోర్టు ఇచ్చిన తీర్పును తమిళనాడు ఆది ఆంధ్ర అరుంధతీయ మహాసభ టామ్స్ స్వాగతిస్తోందని ఆ సంఘ వ్యవస్థాపకులు గొల్లపల్లి ఇజ్రాయెల్ అన్నారు. ఎస్సీ వర్గీకరణ కోసం తాము చేసిన కృషికి విజయం అందిందని ఆనందం వ్యక్తం చేశారు. ఎస్సీ ఎస్టీ వర్గీకరణపై సుప్రీంకోర్టు చారిత్రక తీర్పును గురువారం వెల్లడించింది. ఎస్సీ ఉపవర్గీకరణకు రాష్ట్రాలకు అవకాశం ఇవ్వాలని సర్వోన్నత న్యాయస్థానం తమ తీర్పులో చెప్పింది. దీంతో చెన్నైతో పాటు తమిళనాడు వ్యాప్తంగా దశాబ్దాలుగా ఎస్సీ వర్గీకరణ కోసం అహర్నిశలు పోరాటం చేస్తూ వచ్చిన టామ్స్ సంస్థ హర్షం వ్యక్తం చేసింది. ఈ సందర్భంగా సుప్రీంకోర్టుకు మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు తెలుపుతూ ఆనందోత్సాహాల్లో మునిగిపోయారు. చెన్నై నుంగంబాకంలోని టామ్స్ ప్రధాన కార్యాలయం వేదికగా టామ్స్ సంస్థ వ్యవస్థాపకులు గొల్లపల్లి ఇజ్రాయెల్, రాష్ట్ర అధ్యక్షులు నేలటూరి విజయ్ కుమార్తో పాటు టామ్స్ నిర్వాహకులు పెద్ద ఎత్తున చేరుకుని సుప్రీంకోర్టు అందించిన చారిత్రాత్మక తీర్పును స్వాగతిస్తూ సంబరాలు చేసుకున్నారు. ఈ సందర్భంగా గొల్లపల్లి ఇజ్రాయెల్ మాట్లాడుతూ ఎన్నో దశాబ్దాల కల ఈనాటికి నెరవేరిందని, ఇది తమకు ఎంతో ఆనందంగా ఉందన్నారు. ఈ తీర్పుతో ఆది ఆంధ్ర అరుంధతీయుల జీవితాల్లో కొత్త వెలుగులు విరజిమ్ముతాయని అన్నారు. ఎస్సీ వర్గీకరణ చెల్లుబాటుపై ప్రధాన న్యాయమూర్తి జస్టిస్ చంద్రచూడ్ నేతృత్వంలోని 7 న్యాయమూర్తుల ధర్మాసనం ఈ తీర్పును వెలువరించడం తమకు మరోసారి స్వాతంత్రం వచ్చినంత ఆనందంగా ఉందన్నారు. అప్పటి one man commission chairman justice MS Janardhan, మాజీ గవర్నర్, మాజీ ముఖ్యమంత్రి కరుణానిధి, అప్పటి ఉప ముఖ్యమంత్రి, ఇప్పటి ముఖ్యమంత్రి ఎంకే స్టాలిన్లకు ఎస్సీ వర్గీకరణ గురించి ఎన్నో ఇప్పటి ముఖ్యమంత్రి ఎంకే స్టాలిన్లకు ఎస్సీ వర్గీకరణ గురించి విన్నవించామని గుర్తు చేశారు. రిజర్వేషన్ సాధనలో టామ్స్ కృషి ఎక్కువగా ఉందని పేర్కొంటూ తమిళనాడు రాష్ట్రంలో ఆది ఆంధ్ర అరుంధతీయ ప్రజలకు 3% రిజర్వేషన్ అందించిన కరుణానిధికి కృతజ్ఞతలు తెలుపుతున్నట్టు పేర్కొన్నారు. తండ్రి బాటలో నడుస్తున్న సీఎం స్టాలిన్కు ధన్యవాదాలు తెలిపారు. ఇందులో టామ్స్కు చెందిన V Devadanam, Swarna Jaipal, BN Balaji, Velachery Rodda Jayaraj, Addanki Aisaiah, CH Tirumalarao, Palakondaiah, Rosaiah తదితరులు సైతం సుప్రీంకోర్టు తీర్పుపై హర్షం వ్యక్తం చేశారు. టామ్స్ కృషిని అభినందిస్తూ పలువురు నేతలు, తెలుగు సంఘాల నాయకులు ప్రశంసించారు.
నా పేరు నేలటూరి విజయ్ కుమార్, టామ్స్ యొక్క ప్రెసిడెంట్. ఈరోజు జరిగినటువంటి ఎస్సీ వర్గీకరణ తరపున సుప్రీంకోర్టులో వచ్చినటువంటి తీర్పును బట్టి మరి మేము ఇక్కడ తమిళనాడు స్టేట్లో ఉన్నటువంటి తమిళనాడు ఆది ఆంధ్ర అరుంధతి మహాసభ తరపున మేమందరము ఇప్పుడు ఈరోజు ఇచ్చిన సుప్రీంకోర్టు యొక్క తీర్పును బట్టి మేమందరం సంతోషపరుస్తున్నాము. అదేవిధంగా మరి ఇంతకుముందు తమిళనాడు స్టేట్లో ఉన్నటువంటి ఆది ఆంధ్రుల కొరకు డాక్టర్ కలంజర్ గారు 3% రిజర్వేషన్ ఇచ్చినారు. ఈ యొక్క రిజర్వేషన్ బట్టి ఈరోజు ఫ్రీగా ప్రతి స్టేట్లో కూడా ఈ యొక్క సుప్రీంకోర్టు తీర్మానం మంచిగా తీర్మానం అయినందుకు ప్రతి ఒక్క దళితులు సంతోషంతో మేము ముఖ్యంగా టామ్స్ తరపున మేము ఇది బయలుపరుస్తున్నాము. మరి ఇక్కడ మాకున్నటువంటి మా యొక్క ఫౌండర్ గారు గొల్లపల్లి ఇజ్రాయల్ గారు, మరి వైస్ ప్రెసిడెంట్ దేవదానం గారు, ఇజ్రాయల్ గారు, ఆనందరావు, మరి జయపాల్ గారు, మస్తాన్, యాకోబు, రోసియా, మరి దేవదాసు, రోసిబాబు, తదుపరి రమేష్, ప్రసన్న, మరి ఇంకా చాలామంది, పాల్కొండ గారు, సీనియర్ లీడర్స్, టామ్స్ యొక్క లీడర్స్ అందరం కలిసి ఈరోజు ఈ యొక్క వర్గీకరణ యొక్క సుప్రీంకోర్టు తీర్పును బట్టి మేమందరం ఆనందంతో మేము ఆనందపడుతున్నాము.
మా యొక్క అభినందన.
ఈరోజు ఇచ్చినటువంటి ఈ వర్గీకరణలో సుప్రీంకోర్టు యొక్క తీర్మానాన్ని మంచిగా చేసిన దానివల్ల మేము ఇక్కడ తమిళనాడు స్టేట్లో ఉన్నటువంటి టామ్స్ ఆది ఆంధ్ర అరుంధతి మహాసభ తరపున మేమందరం కలిసి మేమందరము విజయాన్ని ఇప్పుడు తెలియజేస్తున్నాము.